నా పేరు రామరెడ్డి, మా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలు. ఇది గత 5 సంవత్సరాల నుంచి RRR కోసము ఉన్న పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కేసీఆర్ ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ దీనికోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి. భూసేకరణ చేస్తూ ఉన్నారు, మేము ఆప్దల చేస్తూ ఉన్నాము. సరే, అది జరిగిపోయి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అలైన్మెంట్స్ 3 రకాల, 4 రకాల, 3 సర్వేలు, 4 సర్వేలు చేసిరు. చేసిన తర్వాత 4 సర్వేలను ఖండించి ఒక సర్వే కంప్లీట్ చేసి ఒక సర్వేను డిక్లేర్ చేస్తున్నామని చెప్పేసి మా దగ్గర ఉన్న ఫస్ట్ సర్వే తిగుల నుంచి గణేష్పల్లి తిగుల మధ్యలోకి వెళ్ళి చల్రాపేట మధ్యలోకి వెళ్ళి జయపూర్ మధ్యలోకి వెళ్ళి అటకించి వెళ్ళిపోయింది. ఆ సర్వేను క్యాన్సిల్ చేసి ఇది కావాలని కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంత వరకు కేసీఆర్ ఫామ్ హౌస్కు దగ్గరలో ఉండాలనే ఉద్దేశంతో ఈ సర్వేను కేసీఆర్ ప్రభుత్వానికి కేసీఆర్ ఫామ్ హౌస్కు 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ సర్వేను కరెక్ట్ చేసుకొని ఈ సర్వే కంప్లీట్ చేసి హద్దులు పాత్రం జరిగింది. ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది. 3 సార్లు 4 సార్లు ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్ పెట్టిరు. ఆర్డీఓ వస్తుండు, కలెక్టర్ వస్తుండని చెప్పి చెప్పడం జరిగింది మాకు. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఎప్పుడు వచ్చినా కూడా ఏదో రిటైర్మెంట్ ఆఫీసర్తోనే మీటింగ్ పెట్టడం జరుగుతుంది తప్ప ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఒక మంత్రో లేకపోతే ఎవడన్నా మాకు వచ్చేసి సమాధానం చెప్పిన దాఖలాలు లేవు మాకు. ఇప్పుడు వచ్చినా కూడా, ఈ రోజు వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా రేట్ ఎంతో చెప్పమని మేము ఎన్నిసార్లు అడిగినా కూడా ఏ రోజు కూడా రేటు కూడా చెప్పలేదు. ఈ రోజు వచ్చేసి మా ఏడీ గారు, మన ఆరిఫ మేడం గారు వచ్చేసి మీకు 7 లక్షల రూపాయలు వస్తాయి సార్, మీకు 7 లక్షల రూపాయలకే మీరు భూమి ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి ఇప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది. 7 లక్షల రూపాయలు వచ్చేసి మా దగ్గర 1,50,00,000 రూపాయలకు ఒక ఎకరా భూమి పోతుంది. 7 లక్షల రూపాయలకు గుంట భూమి, గుంట పైసలు కావాలి మీరు ఇచ్చేటి. మరి మేము ఏం చేసుకొని బతకాలి? ఒక్కొక్కరి భూమి మొత్తం ఉన్న భూమి మొత్తం కోల్పోయి దిక్కుతోతల స్థితిలో ఉన్నాడు. నా పక్కన ఉన్న వీడు భిక్షపతి, ఎంబరి భిక్షపతి, వీడికి పెళ్ళాం లేదు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, వీడు అంగవికలాంగుడు, కాళ్ళు లేవు, నడవడానికి లేదు. వీడి 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు మొత్తం RRRలోనే పోతుంది. మరి వీడు ఏం చేసుకొని బతకాలి? ఉరిపెట్టుకోవాలా, మందాగాల, ఏం చేయాలో మీరే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీరు స్పందించి ఈ రైతులందరూ ఏం చేయాలో ఆదుకొని ఈ భూమికి భూమి మాకు ఎక్కడిచ్చినా సరే, ఏ ఫారెస్ట్లు ఇచ్చినా సరే, 2 ఎకరాలు పోతే 2 ఎకరాలు, 3 ఎకరాలు పోతే 3 ఎకరాలు, ఈ భూమి 3 ఎకరాలు పోతే 3 ఎకరాల భూమి ఇచ్చి, భూమికి భూమి ఇచ్చి ఒక ఎకరానికి ఒక 400-500 గజాల ఒక ప్లాట్ ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ కావచ్చు, డిమాండ్ కావచ్చు కోరుతున్నాం.
అలా ప్రతాప్.